Shruti Hassan ప్రస్తుతం ఏదో ఒక పనిలో బిజీగానే ఉంటుంది. సినిమా షూటింగ్లు, వర్కౌట్లు, ఈవెంట్లు, లైవ్ ఈవెంట్లలో పర్ఫార్మెన్స్లు, అలాగే తన గ్యాంగ్తో కలిసి సింగింగ్ ప్రాక్టీస్ లేదా సినిమా షూటింగ్ అంటూ బిజీగా గడిపేస్తుంది. ఇక నెట్టింట్లోనూ ఇదివరకటి కంటే ఇప్పుడు ఎక్కువ యాక్టివ్గా ఉంటుంది శృతి. తన బ్రేకప్ నుంచి బయటపడేందుకు shruti hassan నిత్యం ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటుందంట. shruti hassan తాజాగా ఓ ఫన్నీ మీమ్ను కూడా షేర్ చేసింది. shruti hassan శంతను హజారికా బ్రేకప్ గత నెలలో జరిగిందన్న సంగతి తెలిసిందే. ఈ బ్రేకప్ గురించి shruti hassan ఎక్కువ ఎక్కడా కూడా అధికారికంగా అయితే ప్రకటించలేదు. ఆ మధ్య నెటిజన్లతో చిట్చాట్ చేసిన టైంలో తాను ప్రస్తుతం సింగిల్ అని, ఇలానే హ్యాపీగా ఉందని, మింగిల్ అవడానికి నేను రెడీగా లేను అన్నట్లుగా కూడా చెప్పేసింది. దాంతో ఆమె బ్రేకప్ మీద అందరికీ ఓ క్లారిటీ కూడా వచ్చింది. shruti hassan ప్రతిసారి ఇలా ప్రేమలో విఫలం అవుతూ ఉంటుంది. ఇక ఈ బ్రేకప్ బాధ నుంచి shruti hassan బయటకు రావడం కోసం సోషల్ మీడియాని ఎక్కువగా వాడుతున్నట్లుగా కూడా కనిపిస్తుంది. రీల్స్, మీమ్స్ ఎక్కువగా చూస్తూ వాటికి అడిక్ట్ అయినట్లుగా కూడా అనిపిస్తుంది. తెల్లవారుజామున మూడు గంటలకు అందరూ పడుకుంటే నేను మాత్రం ఇలా రీల్స్ షేర్ చేసుకుంటూ ఉంటున్నానని చెప్పుకొచ్చింది శృతి. అలా ఒక మీమ్ని షేర్ చేసింది shruti hassan. అంటే shruti hassan కూడా ఇలానే మూడు గంటలకు మీమ్స్ అలాగే రీల్స్ షేర్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. shruti hassan అయితే ప్రస్తుతం తెలుగులో ఓ సినిమాను చేస్తోంది. ప్రభాస్తో చేసిన సలార్ ఆమెకు అంతగా గుర్తింపు తెచ్చిపెట్టలేకపోయింది. మరో సినిమా ఆఫర్ను కూడా తెచ్చిపెట్టలేకపోయింది. ఇక ఇప్పుడు తెలుగులో డెకాయిట్ అనే ఒక సినిమాను చేస్తుంది శృతి. రీసెంట్గా ఇండియన్ టూ ఆడియో లాంచ్ ఈవెంట్లో కూడా లైవ్గా పర్ఫార్మెన్స్ ఇచ్చి అందరినీ ఆకట్టుకుంది.